Y M six news కి స్వాగతం.
అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని ఆరోగ్య భారతే లక్ష్యంగా కృషి చేస్తున్న ఇంటర్నేషనల్ యోగా ట్రైనర్ నారాయణ వారి బృందాన్ని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ అభినందించారు. బుధవారం కంటోన్మెంట్ ఇంపీరియల్ గార్డెన్లో ఆరోగ్య భారత్ యోగా బ్రోచర్ను మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ యోగా ట్రైనర్ నారాయణ మాట్లాడుతూ, అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని ఈ నెల ఒకటి నుండి ఇరవై రెండు వరకు నిర్వహిస్తున్న అంతర్జాతీయ యోగా వేడుకల్లో భాగంగా తాము ఆన్లైన్ యోగా కేంద్రాన్ని ఎంచుకుని ప్రతిరోజు రెండు గంటలు వ్యాయామ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటిన జరిగే యోగా ప్రదర్శనలో లక్ష మందితో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఒక్కొక్కరు ఒక రూపాయితో రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చిన అమౌంట్ను ఆర్మీకి విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా, వ్యాయామం ఎంతగానో దోహదపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో board nominated member Bhanuka Narmada Mallikarjun, corporator Gonta Deepika, ఆరోగ్య భారత్ ప్రెసిడెంట్ శివదుర్గా ప్రసాద్, డైరెక్టర్లు చింతా మహానాగరాజు, ఇల్లందు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఇంటర్నేషనల్ యోగా డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం లెవెన్త్ ఇయర్. సో ఈ సంవత్సరాన్ని కొత్తగా చేసుకోవాలనే ఉద్దేశంతో మనము సక్సెస్ లైఫ్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ యోగా డేని యోగ సింధూర్ Yoga Sindoor for individual health and commitment for national strength అనేటువంటి ఒక సంకల్పం తీసుకున్నాము. ఇందులో లక్ష మంది చేత యోగా చేయించాలి. అదేవిధంగా లక్ష మంది చేత ఇండియన్ ఆర్మీకి ఒక రూపాయి అయినా సరే సమర్పణ భావంతో వాళ్ళకి డొనేట్ చేయించాలనేటువంటి సంకల్పం చేసాం. దీనికి నిమిత్తం జూన్ ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు రెగ్యులర్ గా ఆన్లైన్ లో ఫైవ్ నుంచి సెవెన్ వరకు యోగా సాధన జరుగుతుంది. ఇప్పుడు వరకు యాభై వేల మంది వరకు రిజిస్టర్ చేసుకున్నారు. మన లక్ష్యం లక్ష లక్ష మందిని యోగాని రీచ్ చేయడము, అదేవిధంగా లక్ష మంది చేత ఇండియన్ ఆర్మీకి ఒక రూపాయి అయినా సరే సమర్పణ భావం చేయటము. ఇది ఒక వరల్డ్ రికార్డ్. ఇప్పుడు వరకు ఎవరు కూడా ఈ విధంగా ఒక యోగా డేని ఒక జాతీయ భావాలతో, ఒక నేషనలిజం, పేట్రియటిజంతో తీసుకొచ్చేటువంటి ఆలోచన మనమే ఫస్ట్ స్టార్ట్ చేశాము. దీనికి మీరందరూ కూడా సహకారం చేసి ఆ రోజు జూన్ ట్వంటీ సెకండ్ ఆదివారం తొమ్మిది గంటలకి యూట్యూబ్ లైవ్ ద్వారా వస్తుంది. మీరు my success life dot in అనే వెబ్సైట్ లో లింక్ ఉంటుంది. అదేవిధంగా మా నెంబర్లో కూడా కం కాంటాక్ట్ చేయొచ్చు. Double seven double nine five triple zero one nine, triple eight five two triple zero one nine. Malkajgiri parliament సభ్యులు శ్రీ ఈటెల రాజేందర్ గారి చేత ఈ రోజు వారి యొక్క సాధ్య ఆధ్వర్యంలో ఈ బ్రోచర్ని రిలీజ్ చేయడం జరిగింది. సో మీరందరూ దీన్ని సపోర్ట్ చేసి ఈ యొక్క జాతీయ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, వందే మాతరం. భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై. జై.